కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి దర్శన యుగేంద్ర కళాబృందం నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే పెద్ద సంఖ్యలో హాజరైన ప్రజానికానికి కళాభివందనాలు తెలియజేస్తూ పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత, సీజనల్ వ్యాధులపై విస్తృత ప్రచారాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా బిక్షపతి నోట ఈ పూట ఒక చక్కటి పాట.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
కొత్త కొత్త రోగాలు నెత్తి మీద కూర్చొని కారణాలు తెలవకుంట కత్తి నూరుతున్నాయాట.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా. ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
వింతైన రోగాల అంతేందో చూద్దాము, కొంతైన మేలుకొండి స్వచ్ఛతను కోరుకోండి.
కొంతైన మేలుకొండి స్వచ్ఛతను కోరుకోండి, కొంతైన మేలుకొండి స్వచ్ఛతను కోరుకోండి.
మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి, ప్రాణాలను పదిలంగా చూసుకుందాము.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా. ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
ఇంటి చుట్టూ ఉండేటి వ్యర్థాలు గుర్తించి తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకుందాము.
తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకుందాము, తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకుందాము.
మన పంచాయతీ చెత్త బండిలోనే చెత్త వేద్దాము, రోగాలు రాకుండా ఆరోగ్యంగా ఉందాము.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా. ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
వ్యక్తిగత మరుగుదొడ్లనే వాడుకుందాము, ఆరు బయటకెళ్ళేటి అలవాటు వద్దురన్నా.
ఆరు బయటకెళ్ళేటి అలవాటు వద్దురన్నా, ఆరు బయటకెళ్ళేటి అలవాటు వద్దురన్నా.
ఇంటి శుద్ధి మంది శుద్ధి స్వచ్ఛతోనే చేద్దాము, ఆరోగ్య తెలంగాణకై అడుగులేద్దాము.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా. ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
కొత్త కొత్త రోగాలు నెత్తి మీద కూసోని కారణాలు తెలవకుంటే కత్తి నూరుతున్నాయాట.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా, ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
Thank you. మరొకసారి ఏంటంటే ప్రాణాంతకమైనటువంటి రోగాలకు.